అందరికీ నమస్తే అండి. నేను మీ Pushpa. Welcome to Pushpa's Vantillu. Ugadi పండగ వచ్చిందంటే మొదటిగా మన తెలుగు వాళ్ళు చేసుకునేది ugadi pachadi. ఈ ఉగాది పచ్చడిని షడ్రుచులతో ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తూ ఉంటారు. ఇవాల్టి వీడియోలో మన పూర్వీకులు చేసే పద్ధతిలో వగరు, తీపి, పులుపు, కారం, చేదు, రుచి ఈ షడ్రుచులతో ఉగాది పచ్చడిని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ పద్ధతిలో కనుక చేసుకుంటే చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇక ఆలస్యం చేయకుండా వెంటనే స్టార్ట్ చేసేద్దాం. ugadi pachadi తయారు చేయడానికి ముందుగా వేప పువ్వుని కాడలు లేకుండా తీసుకొని వాటి యొక్క రేకులను మాత్రమే సెపరేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత యాభై గ్రాముల చింతపండుని తీసుకుని చక్కగా వాటర్తో క్లీన్ చేసి చింతపండు మునిగేలా వాటర్ని పోసి ముప్పై నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టిన చింతపండు నుండి గుజ్జును సెపరేట్ చేసి ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేయాలి. తర్వాత ఇందులో అరకప్పు వరకు తురిమిన బెల్లాన్ని వేసి మిశ్రమాన్ని చక్కగా కలుపుకొని బెల్లాన్ని కరగనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులో తొక్కతో పాటుగా చిన్న చిన్నగా కట్ చేసిన పచ్చి మామిడి ముక్కలను ఒక కప్పు వరకు వేసుకోవాలి. తర్వాత రుచికి తగ్గట్టుగా ఉప్పు, అర టీ స్పూన్ మిరియాల పొడి, ఒక టీ స్పూన్ వేప పువ్వు, కరిగించిన బెల్లం చింతపండు రసాన్ని వేసి చక్కగా కలుపుకోవాలి. ఇలా ఆరు రుచులతో మనం ఉగాది పచ్చడిని తయారు చేసుకుంటూ ఉంటాం. ugadi pachadi మరింత రుచిగా రావడానికి బాగా పండిన అరటిపండుని కాస్త మెత్తగా స్మాష్ చేసి పచ్చడిలో కనుక వేసుకుంటే పచ్చడి కాస్త చిక్కగా అయ్యి టేస్ట్ బాగుంటుంది. ఇది కంప్లీట్గా ఆప్షనల్ అండి. అంతేనండి, మన పూర్వీకులు చేసే పద్ధతిలో ఉగాది పచ్చడిని ఎవరైనా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ ఉగాదికి మీరు కూడా ఈ పచ్చడిని ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ రూపంలో తెలియజేయండి. అలానే మరిన్ని కొత్త రెసిపీస్ కోసం మన Pushpas vantillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.